మైలవరం నియోజకవర్గం జీ కొండూరు, ఇబ్రహీంపట్నం, మైలవరం మండలంలోని అన్ని గ్రామాలకు సంబంధించిన గ్రామ కమిటీలు ఏర్పాటు చేసి నియామక పత్రాలను ఇవ్వడం జరిగింది.
ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి చింతల లక్ష్మి, మండల అధ్యక్షులు శ్రీశైలం బ్రహ్మం, ఎర్రబోలు లక్ష్మీ నరసింహారావు, పోలిశెట్టి తేజకృష్ణ ఆధ్వర్యంలో అన్ని గ్రామాల అధ్యక్షులకు ఇవ్వడం జరిగింది. జనసేన పార్టీ బలోపేతమే లక్ష్యంగా అన్ని గ్రామాల్లోనూ పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లాలని అక్కల గాంధీ జన సైనికులకు నాయకులకు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అన్ని మండల కమిటీ సభ్యులు, గ్రామాల అధ్యక్షులు, జన సైనికులు, వీర మహిళలు, నాయకులు పాల్గొనడం జరిగింది.
అలాగే రాష్ట్ర అధికార ప్రతినిధులు మాలాంటి వాళ్ళని టీవీ డిబేట్లో మాట్లాడటానికి, అలాగే జిల్లా అధ్యక్షుల్ని, జిల్లా కమిటీని, అలాగే మండల అధ్యక్షుల్ని, మండల కమిటీని, అలాగే ఈరోజు గ్రామ అధ్యక్షుల్ని, గ్రామ కమిటీని, అంటే వాళ్ళ కాడి నుంచి మొదలుపెట్టి బండి రా దాకా పూర్తి చేసే స్థాయికి ఈరోజు జనసేన పార్టీ ఎదిగింది.
నీ దగ్గర డబ్బులు ఉన్నాయా లేదో నాకు అనవసరం, నీకు నేను బీఫామ్ ఇస్తున్నానని చెప్పి సామాన్యులకి ప్రజాసేవ చేసే అవకాశం కల్పించింది పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేను అదే వైసీపీ టీడీపీలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తానంటే నీ కులం ఏంట్రా, నీ దగ్గర వంద కోట్లు ఉన్నాయని అడిగారు. కానీ పవన్ కళ్యాణ్ గారు ముందు కూర్చున్నప్పుడు నా కులం అడగలా, నా దగ్గర వంద కోట్లు ఉన్నాయని అడగలా. నువ్వు సర్వీస్ చేయగల సామర్థ్యం నీ దగ్గర ఉందా లేదా అది ఒక్కటే చూసి నాకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. ఖచ్చితంగా సామాన్యులకి ప్రజాసేవ చేసే అవకాశం కల్పించిన జనసేన పార్టీ ఆ దిశగానే ఇవాళ కుమారి గారిని ఒక గ్రామ అధ్యక్షులుగా నియమించాం. ఒక కుమారి గారిని గ్రామ పార్టీ అధ్యక్షులుగా నియమించాం, ఒక బీసీ మహిళని.
తెల్ల తెల్లని జెండా ఇది తెలుగోడి జెండా. తెల్ల తెల్లని జెండా ఇది తెలుగోడి జెండా. ఎర్రటి గుండెల జెండా మన ఎలుగెత్తే జెండా. అణచబడిన బడుగులకిది అండా దండా.